మనూరు మండల కేంద్రంలోని ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మనూరు మండలం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశమై ఈ నెల 27 తేదీన వరంగల్లో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ గురించి వారికి దిశానిర్దేశం చేసిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు విఠలరావు పటేల్, మాజీ జెడ్పీటీసీ నాగేందర్, మాజీ ఎంపీటీసీ ముజామిల్ జనార్దన్, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు సలీం, మాజీ సర్పంచ్లు శివాజీరావు, సుధాకర్, రాజేందర్రావు, కిషన్ రావు, వెంకట్రావు, సంజీవులు, నరసింహులు.
విజయవంతం చేసే కొరకు ముందుకు నడవాలి, నడుము బిగించాలని చెప్పేసి, అందులో మనూరు మండలం కూడా మీరు కూడా భారీ ఎత్తున కోఆపరేట్ చేసి ఈ సభని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒక చిన్న ఇప్పుడు ఎందుకంటే వీరి గురించి మాట్లాడినా కాబట్టి కొంతమందికి అపోహ ఉంది, ఈ భూపాలరెడ్డి సంతే ఉంది ఫంక్షన్లో. ఎందుకంటే మనలో కొంతమంది దుర్మార్గులు ఇదే నేర్చుకున్నారు. వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు తిట్టాలి కానీ మనం తిట్టడం నేర్చుకున్నారు, మన మీద అబద్ధాలు పుట్టించి మాట్లాడడం నేర్చుకున్నారు. ఇది ఈ ఫంక్షన్ హాల్కు నాకు ఎలాంటి సంబంధం లేదు. కొన్ని సందర్భాల్లో మాకు ఇయ్యలేదని చెప్పేసి కొంతమంది దూరం జరగడము ఇట్లా, అంటే అది కూడా వేరే వేరే కారణాలు. వాళ్ళు ఏదో పనులు ఎప్పుడు ఏ సమయంలో వచ్చినట్టు రాత్రి అంటారు. నాకు ఫోన్ చేసి ఫంక్షన్ తెలిపమంటే నేను తెలిపగలుగుతా? దీనికి నేను కాజాని కాను, మూలని కాను, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అట్లాంటి సందర్భాలు కూడా కొన్ని అభిప్రాయించినాయి కాబట్టి మీ అందరూ కూడా తెలవాలి. భూపాలరెడ్డి కోట్లాను కోట్లు సంపాదించుకున్నాడు, వందల ఎకరాలు గడించాడు అని ఈ రకంగా మన దగ్గర ఉన్న దుర్మార్గులే కొంతమంది పుకార్లు లేపి ఈ ఏదన్నా ఒకటి నా మీద పుట్టించి చెప్పి కార్యకర్తలు దూరం చేసే ప్రయత్నం చేస్తారు. ఈరోజు కాంగ్రెస్ గెలిచింది రాష్ట్రంలో, కాంగ్రెస్ గెలవలేదు. సరైన ఎన్నికలు, వేరుగా ఎన్నికలు జరిగితే గెలుపు బీఆర్ఎస్ పార్టీకే. నీళ్లు తాగే నీళ్ళు వస్తలేవు అది ఇదని చూసిపోవడానికి వచ్చింది కొంతమంది విలేకరులు. వాళ్ళంతా అప్పుడు ఎప్పటికీ నాకు నెగిటివ్ మాట్లాడుతుంది. సంగారెడ్డి నుంచి రిపోర్టర్లు వచ్చింది, స్టాపర్లు అంటారు.